కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు చూస్తున్నది మన కదిరి న్యూస్. ఈరోజు మంగళవారం కదిరి సంతలో ఉన్నాము. కదిరి సంత మార్కెట్ కూడా కొంచెము తగ్గుముఖంలో ఉన్నాయి జీవాల రేట్లు కూడా. మా సబ్స్క్రైబర్లు తప్పకుండా ఆలోచించాల. రైతులు కూడా కొన్ని అబద్ధాలు చెప్పి రేట్లు పెడుతున్నారు, ఎక్కువ తక్కువ చెప్పడము ఇవన్నీ చేస్తున్నారు. మీరు కూడా చూసుకొని మార్కెట్కు రావాల్సింది కోరుతున్నాము. కొత్తగా చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి వారము ఈ సంతల రేట్లు మీకు తెలియపరుస్తూ ఉంటాము.
గొర్రెలు జత ఇచ్చేది కాదా? ఈయన ఆయన వచ్చి అమ్మే అమ్మేటి కాదండి. చెప్తే ఎట్లా చెప్తున్నా, ఎట్లా చెప్తివా? ఏం చెప్పినారు గుర్లు గుర్లు జత ఇచ్చేది కాదా?
చెడు కాదు ఇవి.
మళ్ళీ నువ్వేనా?
మనీ కాదు నువ్వు.
ఎవరు ఇవి? ఎక్కడ పోయారా పార్టీ? ఎట్లా చెప్తున్నా బుడుగులు మా గొర్రె పద్నాలుగు రాళ్ళు చెప్పినావా?
పద్నాలుగున్నర.
ఓ పద్నాలుగు వేల ఐదు వందలు. నేతవే కదా? నేతవేనా?
నేతవే. చెప్పినావు.
ఇక్కడ చూడ, ముప్పై రెండు వేలు చెప్పినావా జత?
అన్ని నలభై కిలోలు వస్తాయి.
గొడ్డువే?
గుడ్డి అన్ని గుడ్డి చూసుకో.
ఓకే.
బాగుంది మొహము.
జత
పంతొమ్మిది వేలు చెప్పిన.
జత పంతొమ్మిది వేల. గొడ్డువే లేకుంటే సుడివే?
ఎట్లా మామూలు.
మామూలు గొర్రెలే. ఈ గొర్రెలు చూద్దాం. పెద్ద ఎట్లా చెప్తారు పెద్ద జత? ఇరవై ఆరు చెప్పినావా? ఇరవై ఆరు వేలు. చూటి గొర్రెలేనా?
నా సూటుగా రేటు.
జత నా ఎట్లా చెప్తివి నా జత?
పద్నాలుగున్నరే.
పద్నాలుగున్నరా?
అంతే.
అవునా? ఎంత చెప్తివా?
ఈ పంతొమ్మిది వేలతో కొన్నామన్నా.
కొంటివా? పంతొమ్మిది వేలతో కొన్నారు హోటళ్ళు. ఎంత చెప్పిరు వాళ్ళు?
వాళ్ళ ఇరవై ఒక్క వెయ్యి చెప్పింది.
ఇరవై ఒకటి చెప్పింటే పంతొమ్మిది వేలు కొన్నారు. ఓకే. ఎట్లా చెప్తివా జత? ఎట్లా చెప్తివే?
ఇరవై ఐదు వేలు చెప్పినాంబా.
ఇరవై ఐదు. అన్నీ సూటి గొర్రెలేనా?
అన్ని చూడు గొర్రెలే.
ఇలా ఇరవై ఐదు వేలు సూటి గొర్రెలు. మంచి మంచి బాగున్నాయి. పిల్లలే కదా?
పిల్లలు.
ఎట్లా చెప్తే పెద్ద జత? జత ఎట్లా చెప్తే?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు రెండు వేలు. ఇరవై రెండు వేలు. ఎంత బాగా అనుకుంటారప్పా?
ఇరవై మూడున్నర చెప్తాను.
ఇరవై మూడున్నర. నేత గొర్రెలే కదా?
నేత నేత గొర్రె.
నేత గొర్రెలు, సూటి గొర్రెలు. ఇరవై మూడున్నర.
సూడి గొర్రెలు ఉన్నాయి, ఎన్నైనవి ఉన్నాయి, ఒట్టివి ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి.
అన్నీ ఉంటాయిలే గొర్రెలన్నీ కదా. ఎవరు పెద్ద?
మాది చేరపల్లి దగ్గర రెడ్డివారిపల్లి, సి రెడ్డివారిపల్లి.
శ్రీరెడ్డిపార, రెడ్డివారిపల్లి. బాగున్నావా? నువ్వేనా? ఎట్లా అవే?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు చెప్పినావా? అంటే నువ్వు కొనుక్కొని వస్తావా?
కొనుక్కొని వచ్చేటి మా ఇంట్లో లేవుపా,
నువ్వు కొనుక్కొని వచ్చి అప్పుడు నేను సాకుతావా కొనుక్కొని వస్తావా అని డౌట్ వచ్చింది.
కొనుక్కొని వచ్చేది.
నువ్వు కొనుక్కొని లాభానికి అమ్ముకుంటావు. ఓకే. పిల్ల గొర్రె ఏం రేట్ చెప్తురే?
మనకు తెలీదు నువ్వు దానికే.
ఎవరు పెద్ద అయిపోయినా?
దాందేనా సమయ పక్క గిడిచోట్ల దాందేమంటే దాందేనా?
నువ్వేనమ్మా?
దాయిపా నీ వెనకాల ఉండే.
అయిపోయినా? ఆయన వ్యాపారం చేస్తున్నాడు పాపము, మనం డిస్టర్బ్ చేయ. ఎట్లా చెప్తున్నా జత?
ముప్పై వేలు.
ముప్పై వేలు. నేత గొర్రెలు, సూటి గొర్రెలు కదా, అన్నీ సూటి గొర్రెలు.
ఒట్టి గొర్రెలు
ముప్పై వేలు జత. ఎన్ని ఉన్నాయి మొత్తము?
అంటే ఎనభై.
ఎనభై గొర్రెలు చూడండి, ఒకటే లాట్. ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె రేటా?
పుల్లగొర్రా కొంత అతను
అన్నా అన్నా ఎంత చెప్తున్నా పిల్ల గొర్రె?
పద్దెనిమిది వేలు.
ఎంత చెప్తివా?
పిల్ల గొర్రె పద్దెనిమిది వేలు చెప్పినా.
పద్దెనిమిది వేలు చెప్పినావా? పద్దెనిమిది వేలు పిల్ల గొర్రె. అన్నిటికీ పిల్లలు ఉన్నాయి?
అన్నిటికీ పిల్లలు.
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. ఒకటే లాట్.
నా ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తారే?
ఇవా ఇరవై మూడు వేలు చెప్తే.
ఇరవై మూడు. పిల్లలు
పిల్లలు కాళ్ళ కింద వేసుకొని
కాళ్ళ కింద వేసుకోవాల్సిందే. పిల్లలు కాళ్ళ కిందకి వేసుకొని
తొమ్మిది పిల్లలు కాళ్ళ కింద.
తొమ్మిది పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి. ఇరవై ఇరవై మూడు వేలు జత.
మూడు వేలతో చెప్పి
ఈ పొట్లి సపరేటా
పొట్టితో కొడతా, పొట్టి రెండు పొట్టిలు కూడా వేసి.
చేసా. మంచి ఆఫర్ పెట్టిన వాళ్ళైనా బాగుంది. రేటు కూడా రీజనబుల్గానే ఉందిలే.
నమస్తే.
ఎట్లా చెప్తే గొర్రె పిల్ల గొర్రె పిల్ల ఏం రేటు చెప్తున్నారు?
గొర్రె పిల్ల పద్నాలుగు వేలు, పదహైదు వేలు.
పది అట్లా సైజు పుట్టే అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
ఐదు అన్నీ లేవు.
ఎట్లా చెప్తారు జత? జత ఇరవై మూడు.
ఇరవై మూడు తన.
పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయా? సూటు గొర్రెలు ఇరవై మూడు వేలు జత, పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి.